Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్ కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్ లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్ లో కూడా ఆయన స్టోరీస్ ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలా చేస్తే లీగల్ గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరి ఏ ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ ని చూసినట్లయితే వెంటనే నాకు కామెంట్ బాక్స్ లో మెసేజ్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఎస్ఎన్ఎంఆర్ శ్రీధర్ గారు రాసినటువంటి ఈ రాధ కృష్ణార్పణం 231వ భాగం. సరయు నివాస్ ఇద్దరు అనుకోకుండా పెద్దవాళ్లు పెట్టిన ప్రపోజల్తో ఆలోచనతో మునిగితే బాబుని తీసుకుని మిగిలిన అందరూ సంజయ్ ఇంటికి చేరుకున్నారు. అదేంటి సరు రాలేదేంటి అంకుల్? తను పొద్దున్నుండి ఎందుకో మూడీగా ఉంది సంజయ్. మేము నిన్న పెట్టిన ప్రపోజల్కే అనుకుంటా. వాళ్ళిద్దరికీ ఆలోచించడానికి కాస్త టైం కావాలి. ఒంటరితనంలో ఉన్నప్పుడే ఆలోచనలు సరిగ్గా వస్తాయి. అందుకే వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా మేము వచ్చేశామని రాజగోపాల్ అన్నాడు. భగవంతుడి దయ వల్ల వాళ్ళిద్దరూ ఒప్పుకుంటే బాబు జీవితం కూడా సంతోషంగా ఉంటుంది సంజయ్ అని జానకి బాధగా అడుగుతుంటే, వాళ్ళిద్దరికీ రాసుంటే ఎవరూ ఆపలేరమ్మా, చూస్తూ ఉండండి, ఖచ్చితంగా కాస్త టైం తీసుకున్నా వాళ్ళు పెళ్లికి ఒప్పుకుంటారు అని రమ సంతోషంగా చెప్పి, ముందు పదండి, వ్రతానికి టైం అయింది. ఆ సత్యదేవుడే వాళ్ళిద్దరి నోటి నుండి మాకీ పెళ్లి ఇష్టమే అనిపిస్తాడు, చూస్తూ ఉండండి అంటూ లోపలికి ఆహ్వానించింది. రమ మాటలు అందరికీ సంతోషంగా అనిపిస్తుంటే నవ్వుతూ లోపలికి నడిచారు అందరూ. వాళ్ళ వెనకే వెళ్తున్న సుధీర్ని అతని చేయి పట్టుకుని ఎవ్వరు చూడకుండా పక్కకి లాగేసింది సవిత. ఎవరో అనుకుని గట్టిగా ఆమె మెడపట్టుకున్నాడు సుధీర్. ఏయ్, నేను సవిని అని కంగారుగా అనడంతో, సారీ సారీ, నువ్వా, ఎవరో అనుకున్నాను కోపంగా అతడి షర్టు కాలర్ పట్టుకుని దగ్గరికి లాగి, నేను కాక ఇంత ధైర్యంగా నిన్ను పక్కకు లాగేది ఎవరై ఉంటారనుకున్నావు? అబ్బా, ఎవరూ అనుకోలేదే, ఎవరో దొంగనుకున్నా. ఇంతమంది మనుషుల మధ్య దొంగ కూడా వస్తాడా సుధీర్ అని అలకగా బుంగమూతి పెడితే ఆమెను వెనుక నుండి హత్తుకుని, నాకోసం ఈ దొంగలేడి ఎదురుచూస్తుందని నాకు తెలీదు కదా అని మైమరుపుగా చెప్పాడు. సిగ్గుగా తలొంచుకుంది సవిత. 2 రోజులుగా నీ మీద నుండి చూపు తిప్పుకోవడం ఎంత కష్టంగా ఉందో తెలుసా అని సుధీర్ అంటే కళ్ళు టపటపాడిస్తూ, ఎందుకో? ఎందుకేంటి, రోజు పెళ్లి కూతురికి ఈక్వల్గా రెడీ అయి నా గుండెల్లో గుణపాలే దింపేస్తున్నావు అని ఆమె మెడవంపులో పెదవులను అద్దుతూ మైమరపుగా చెప్తుంటే అతడి కదలికల తాకిడికి తనువంతా మరో లోకంలో విహరిస్తుంటే నెమ్మదిగా అతని వైపుకు తిరిగి, నన్ను కూడా నీతో పాటు తీసుకెళ్లొచ్చుగా, ఇంకో 2 మంత్స్లో నువ్వు వెళ్ళిపోతావు అంది సవిత. ఉన్నట్టుండి నీ చదువు డిస్కనెక్ట్ చేసి అక్కడ కంటిన్యూ చేయడం అంటే చాలా కష్టం సవి. దూరంగా ఉంటే ఏంటి, ప్రతిరోజు నీతో వీడియో కాల్ చేస్తూ దగ్గరగానే ఉంటానుగా.
ఇంతకుముందు చదువు కోసం అమెరికా రావాలనుకున్నాను, కానీ నీకోసం ఇప్పుడే రావాలనిపిస్తుంది సుధీర్. వన్స్ మన పెళ్ళైపోయినా నిన్ను ఉంచమన్నా ఇక్కడ ఉంచను. నేనెక్కడుంటే నువ్వు అక్కడే ఉంటావు. పైగా నా కంపెనీ ఇండియా కూడా షిఫ్ట్ చేయాలనుకుంటున్నా. ఎటూ దానికోసం అప్పుడప్పుడు వస్తూనే ఉండాలి. మనం ఇప్పుడే పెళ్లి చేసుకుందామంటే నీకు చాలా ఇబ్బంది అవుతుంది. అందుకే మీ అన్నయ్య నీ చదువయ్యాక పెళ్ళి అనగానే సరేనన్నాను. అంటే ఇప్పుడు వెళ్ళినా మళ్ళీ వస్తావా? ఎందుకు రాను? చెప్పానుగా, నీకోసమైనా 2 నెలలకు ఒకసారి వస్తూనే ఉంటా. ఇక పెళ్ళంటావా? I think మీ అన్నయ్య నీ పెళ్లి సాకేత్ పెళ్లి రెండూ ఒకేసారి చెయ్యాలనే ఆలోచనలో ఉన్నాడు. పైగా సరయు నాకంటే చిన్నది. తన పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోవడం నాకు ఇష్టం లేదు. త్వరలో నివాస్ సరయుల లైఫ్ కూడా ఓ గట్టుకొచ్చేస్తుంది. అప్పుడు మనల్ని ఆపే వాళ్ళెవ్వరూ ఉండరు. కాబట్టి స్టడీస్ మీద ఫోకస్ పెట్టు. ఫర్దర్ స్టడీస్ కావాలంటే నేను చూసుకుంటాను అంటూనే చుట్టూ ఎవ్వరూ లేకపోవడం చూసి ఆమెను ఇంకాస్త చాటుగా తీసుకెళ్లి ఆర్తిగా ఆమె పెదవులందుకున్నాడు సుధీర్. సంజయ్ రాధికలతో సత్యనారాయణ వ్రతాన్ని భక్తి శ్రద్ధలతో చేయించింది రమ. ఆ రోజు సాయంత్రానికి ఇద్దరికి కార్యానికి కూడా ఏర్పాట్లు పూర్తయ్యాయి. సత్యదేవునికి మనస్ఫూర్తిగా ధూపదీప నైవేద్యాలతో సంజయ్ రాధికలు వ్రతాన్ని పూర్తి చేసి నమస్కరిస్తే ఇద్దరి మనసుల్లోనూ తెలియకుండానే భగవంతుడా, మా వల్ల దెబ్బతిన్న సరయు జీవితంలోనూ, అలానే పుట్టగానే తల్లిని దూరం చేసుకుని బిడ్డతో ఒంటరిగా మిగిలిన నివాస్ జీవితంలోనూ కొత్త కాంతులు వచ్చేలా చూడు స్వామి అంటూ ప్రార్థించి కళ్ళు తెరిచారు ఇద్దరు. ఎదురుగా డోర్ దగ్గర జంటగా నిలబడున్న సరయు నివాసులను చూడగానే ఇద్దరు మొహాలు చూసుకుని నవ్వుకున్నారు. రండమ్మా, టైంకొచ్చారు, ఇప్పుడే వ్రతమైంది, మీరు కూడా ఆశీర్వాదం తీసుకోండి. మేమెందుకులేండి అని సరయు అంటే, అదేంటి సరు, పూజ చేసింది మేమైనా మా మనసుల్లో కోరుకుంది మీ గురించే అని అన్నాడు సంజయ్. మా గురించా? అవును నివాస్, సరు నాకు బెస్ట్ ఫ్రెండ్. తన లైఫ్ ఫ్యామిలీతో ఫుల్ఫిల్ అవ్వాలని నాకు ఉంటుందిగా. దాంతో ఇద్దరూ మొహాలు చూసుకుని జంటగా సత్యదేవుడికి అక్షింతలు వేసి నమస్కరించారు సరయు నివాసులు. అందరూ వాళ్ల మనసుల్లో ఉన్న కోరికను భక్తితో ప్రార్థిస్తే అందరి వైపుకి చూస్తూ, మీ అందరికీ ఓ ముఖ్యమైన విషయం చెప్పాలి అన్నాడు నివాస్. దాంతో అందరూ అతని వైపు తిరిగారు. మేమిద్దరం పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం అనగానే అందరూ షాక్గా వాళ్ల వైపు చూస్తే సరయు కూడా, అవును పెదనాన్న, మీ అందరూ చెప్పిన తర్వాత బాగా ఆలోచించాను. బాబు గురించే కాదు, నాకు మరెవరిని పెళ్లి చేసుకుని మీ అందరికీ దూరంగా వెళ్లడం ఏమాత్రం ఇష్టం లేదు. అందుకే. బలవంతంగా ఒప్పుకుంటున్నావా సరు అని సంజయ్ సీరియస్గా అడిగాడు ఆ మాటకి. లేదు సంజు, బావకి నా గురించి పూర్తిగా తెలుసు, అందుకే ఒప్పుకుంటున్నానని నవ్వుతూ అంది సరయు. దాంతో అందరి ముఖాల్లోనూ సంతోషం అంబరాన్నంటింది. అప్పుడే లోపలికొచ్చాడు జగన్నాథ్. అతని కళ్ళల్లో ఆనందం. అదే టైంకి కూతురు నిజంగానే ఒప్పుకుందా లేదంటే వాళ్ళందరి సంతోషం కోసం ఒప్పుకుందా అన్న అనుమానం ఒకేసారి కలిగాయి.
నవ్వుతూ ఆయన వైపు చూస్తున్న సరయుని దగ్గరికొచ్చి, నువ్వు ఇష్టపడి ఒప్పుకున్నావా, లేదంటే మా అందరి కోసం ఒప్పుకున్నావా బేబీ అని అడిగాడు జగన్నాథ్. అదే అనుమానం అందరిలోనూ కలగడంతో తనేం చెప్తుందా అని చూస్తున్నారు అంతా. నివాస్ వైపు ఒకసారి చూసి, లేదు డాడ్, నేను పెళ్లికి మనస్ఫూర్తిగా ఒప్పుకుంటున్నాను. బాబు నాకు తెలియకుండానే దగ్గరయ్యాడు. వాణ్ణి నేను దూరం చేసుకోలేను. అలానే బావని పెళ్లి చేసుకుంటే నేను మరో ఇంటికి వెళ్లాల్సిన అవసరం ఉండదు. మీరంతా నాతోనే ఉంటారు అంది. ఎక్కడో సన్నగా ఉన్న అనుమానం ఇంకా తెలుస్తుంటే, ఇందులో బలవంతమేమీ లేదు బేబీ, నీకిష్టం లేకుండా మీ డాడీ ఏ పని చెయ్యడు అన్నాడు తండ్రిగా కూతురి మనసు గురించి ఆలోచిస్తున్న జగన్నాథ్. పక్కనే ఉన్న నివాస్ నవ్వుతూ, నా మీద నమ్మకం లేదా మావయ్య అని అడిగితే, నీ మీద నమ్మకం లేక కాదు నివాస్, కానీ ఓ తండ్రిగా నా బిడ్డ సంతోషం నాకు ముఖ్యం, అందుకే ఇంతలా అడుగుతున్నాను. లేదు డాడీ, నేను మనస్ఫూర్తిగా పెళ్లి కొప్పుకుంటున్నాను. అయినా వద్దని చెప్పడానికి పెళ్ళయింది, బిడ్డ ఉన్నాడని తప్పించి బావలో ఏ లోపం లేదు. పైగా నా గురించి అన్నీ తెలిసినవాడు, నన్ను అర్థం చేసుకునే మంచి మనసు బావకుంది. అందుకే ఈ పెళ్లి కొప్పుకుంటున్నానని మనస్ఫూర్తిగా చెప్పింది సరయు. దాంతో తెలియకుండానే అందరి సంతోషం అంబరాన్ని తాకింది. సంతోషంగా కూతుర్ని దగ్గరికి తీసుకున్నాడు జగన్నాథ్. జగన్నాథ్ కన్నీళ్లతో, నా కూతురు గురించి ఇక నాకు ఏ దిగులు లేదు. అమ్మకంటే ఎక్కువగా చూసుకునే పెద్దమ్మ దగ్గర సంతోషంగా ఉంటుంది. రాజగోపాల్ నివాస్ గురించి చెప్పినప్పుడే అతడి గురించి పూర్తిగా ఎంక్వైరీ చేయించాడు జగన్నాథ్. సంధ్య చనిపోయిన తర్వాత కేవలం ఆమె జ్ఞాపకాలతోనే ఉంటున్నాడని, మరో అమ్మాయిని కాదు కదా, కనీసం ఆడగాలిని కూడా తన దరిదాపుల్లోకి రానివ్వలేదని పూర్తిగా రూఢీ చేసుకున్న తర్వాతే సరయుకి పెళ్లి ప్రపోజల్ తీసుకొచ్చాడు. తను ఒప్పుకుంటుందో లేదోనని ఎక్కడో అపనమ్మకంగా ఉన్నా ఈరోజు తను తీసుకున్న నిర్ణయంతో ప్రశాంతంగా అనిపించింది జగన్నాథ్కి. రాజగోపాల్ జానకిలు సంతోషంగా వాళ్ళ దగ్గరికొచ్చి కన్నీళ్లతో, చాలా సంతోషంగా ఉంది. మీరు తీసుకున్న నిర్ణయం వల్ల మీ జీవితాలే కాదు, బాబు జీవితం కూడా మీ ఇద్దరి మధ్య సంతోషంగా గడుస్తుంది. అలాగే పైనున్న నా కూతురు ఆత్మ కూడా సంతోషపడుతుంది. ఎక్కడ నివాస్ ఒంటరిగా మిగిలిపోతాడోనన్న భయపడ్డ మాకు మీ నిర్ణయంతో ఎక్కడలేని సంతోషాన్ని చేకూర్చారంటూ ఇద్దరిని సంతోషంగా దగ్గరికి తీసుకుని వాళ్ళిద్దరి చేతుల్ని ఒక్కటి చేశాడు రాజగోపాల్. మీరిద్దరూ ఎప్పుడూ ఇలానే సంతోషంగా కలిసుండాలి అనుకుంటుంటే అనుకోకుండా ఒకరినొకరు చూసుకున్న సరయు నివాసులకు నిన్న రాత్రి వాళ్ళిద్దరి మధ్య జరిగిన కన్వర్సేషన్ మొత్తం గుర్తొస్తుంటే ఒకరినొకరు చూస్తుండిపోయారు. నిన్న రాత్రి నన్ను పెళ్లి చేసుకుంటావా అని నివాస్ అడగ్గానే షాక్తో బిగుసుకుపోయింది సరయు. బావా ఏంటి, నిన్నటిదాకా పెళ్ళే వద్దన్నవాడు ఈరోజు ఏకంగా పెళ్లి చేసుకోమంటున్నాడనుకున్నావా?
అది బెడ్ మీద పడుకోనున్న బాబుని చూస్తూ, ఈ పెళ్లి నా కోసం కాదు సరు, బాబు కోసమే. నా జీవితంలో సంధ్యని మర్చిపోవడం అంత తేలిక కాదు. అలానే కేవలం బాబు కోసం మాత్రమే నేను పెళ్లి చేసుకోవాలనుకోవడం లేదు. నీ మీద నాకు ప్రేమ లేదు, కానీ మరదలిగా నువ్వంటే నాకిష్టం. సంధ్యను ఎప్పటికప్పుడు మర్చిపోవడం అనేది కల్లో కూడా జరగని పని. నిన్ను ప్రేమించడానికి టైం పట్టచ్చు, కానీ నా బిడ్డకి జీవితాంతం తల్లి ప్రేమను పంచే తల్లిగా, నాతో ఏడడుగులు వేసే భార్యగా మనసా వాచ కర్మన నీ ప్రతి అడుగులోనూ నీ కష్టసుఖాలన్నింటికీ తోడుగా ఉంటాను. నువ్వే నా జీవితం అన్నంతగా ఎప్పటికిప్పుడు నిన్ను ప్రేమించకపోవచ్చు, కానీ నీకే కష్టం కలగకుండా కంటికి రెప్పలా మాత్రం చూసుకోగలను. నీ మీద ప్రేమ లేకుండా కేవలం బిడ్డ కోసం మాత్రమే నిన్ను పెళ్లి చేసుకోవాలా అని మాత్రం అనుకోకు. దానికి నా దగ్గర సమాధానం లేదు. నిన్ను పెళ్లి చేసుకోమని అందరూ ప్రపోజల్ పెట్టారు కాబట్టి సంధ్యను శాశ్వతంగా మర్చిపోతే నా ప్రేమకి అర్థమే లేదు. అందుకే నిన్ను ప్రేమించడానికి కొంచెం టైం పట్టచ్చేమో, కానీ అసాధ్యం మాత్రం కాదు. నిన్ను పెళ్లి చేసుకుంటే నా బిడ్డ మాత్రం చాలా అదృష్టవంతుడవుతాడు అంటూ సున్నితంగా ఆమె చేతిని పట్టుకుని, ఇందులో బలవంతమేమీ లేదు సరు, నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతేనే మనిద్దరం కలిసి ముందడుగేద్దాం. లేదంటే నేను మీ బావని, నువ్వు నాకు మరదలివి, నా బిజినెస్ పార్ట్నర్వి. అన్నిటినీ మించి నేను ఎడ్డేమంటే తెడ్డేమనే నా స్వీట్ మరదలివి. మన మధ్య ఈ బాండింగ్ ఎప్పుడూ అలానే ఉంటుంది. ఇందులో ఫోర్స్ ఏమీ లేదు. నీకు మనస్ఫూర్తిగా ఇష్టం ఉంటేనే, లేదంటే లేదు. టేక్ your own time అని బాబుని ఒకసారి చూసి గుడ్ నైట్ అని చెప్పి వెళ్ళిపోతుంటే అతను వెళ్ళకుండా తన చేతిలో ఉన్న అతని చేతిని గట్టిగా పట్టుకుంది సరయు. ఏంటన్నట్టు నివాస్ అర్థం కాక చూస్తుంటే, మా అక్క మీద ఇప్పటికిప్పుడు ప్రేమని చంపుకోమని నేనెప్పుడూ చెప్పను బావా, కానీ కొంచెం టైం తీసుకున్నా మా అక్కని నన్ను సమానంగా చూసుకోమని మాత్రం అడుగుతున్నాను. నా బావకి మరదలుగా నా మీద ఉన్న ఇష్టం కంటే భార్యగా నా మీద పెంచుకునే ప్రేమ కోసమే నేను ఎదురు చూస్తుంటాను. నాకు నమ్మకముంది, దానికి కాస్త టైం పట్టినా నా బావ మనసులో ఖచ్చితంగా నేను సాధనం ఏర్పరచుకోగలను అని సిగ్గుపడుతూ నెమ్మదిగా కళ్ళని వాల్చేసింది సరయు. అంటే నన్ను పెళ్లి చేసుకోవడానికి నాకే అభ్యంతరం లేదు బావా. బాగా ఆలోచించుకున్నావా సరు? ఎందుకంటే పెళ్ళనే మూడు ముళ్ళ బంధం మన మధ్య పడిన తర్వాత నువ్వు వదిలించుకోవాలన్న ఆ బంధం నుండి బయటపడలేవు. నేను రెండో పెళ్లివాణ్ణి, ఓ బిడ్డకి తండ్రిని. బాబు మీద ఎఫెక్ట్తోనూ ఇప్పుడు నువ్వు పెళ్లికి ఒప్పుకున్న తర్వాత ఏదో ఒక టైంలో నాకలాంటి తేడాలేమీ లేవు బావా. బాబుని నా అక్క కొడుగ్గా ఇప్పుడు ఎలా ప్రేమిస్తున్నానో రేపొద్దున మనకి మరో బిడ్డ అంటూ తను ఏమన్నదో అర్థమై నెమ్మదిగా తలోంచి, అదే పెళ్ళయ్యాక కూడా నా కొడుకుగా అంతే ప్రేమిస్తాను బావా. కానీ సరు, నాకు పెళ్లి చేసుకుని అందరినీ వదిలి మరో ఇంటికి వెళ్లాలని లేదు. పెద్దమ్మ, పెదనాన్న, నాన్న, అన్నయ్య, నువ్వు, బాబు అందరూ నాకు కావాలి. మనం పెళ్లి చేసుకుంటే నేనెక్కడికి దూరంగా వెళ్లాల్సిన అవసరం లేదు. అలానే నువ్వు పదే పదే బాబును నా నుండి దూరంగా ఉంచడానికి ప్రయత్నించాల్సిన అవసరం అంతకంటే లేదు. ఇక ప్రేమంటావా? చెప్పాను కదా, ఖచ్చితంగా నువ్వంటున్న మూడు ముళ్ళ బంధమే నా మీద ప్రేమను కూడా పుట్టిస్తుందని నాకు నమ్మకముంది అని నవ్వుతూ మనస్ఫూర్తిగా చెప్తున్న సరయు మాటలకి నెమ్మదిగా ఆమె చేతిని ప్రెస్ చేస్తూ, thank you Saru, thank you so much. I promise you, నువ్వు నాతో నడిచే ప్రతి క్షణం నీకే కష్టం కలగకుండా చూసుకుంటాను. సంధ్యను నేను మర్చిపోలేను, కానీ నిన్ను ప్రేమించడానికి నా మనసులో నీకు స్థానం ఇవ్వడానికి ట్రై చేస్తానని నవ్వుతూ చెప్తున్న నివాస్ మాటలకి తెలియకుండానే బుగ్గలు కెంపులు కాగా సిగ్గుతో తల కిందకి వాల్చేసింది సరయు. విన్నారు కదా ఫ్రెండ్స్, నివాస్ సరయులు పెళ్లికి ఒప్పుకున్నారు. ఇక వాళ్ళిద్దరి పెళ్లికి పెద్దగా టైం పట్టదు. అలానే ఈ స్టోరీ కంప్లీట్ అవ్వడానికి కూడా. తర్వాత ఏం జరుగుతుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.